అందరికి నమస్కారం. సో ఈరోజు వచ్చేటికి ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్యూర్ బ్యూటిఫుల్ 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 మనకి రంకాట్ సారీ కలెక్షన్ అండి. శారీస్ అయితే మాత్రం అద్దరిపోయినాయి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ వస్తుంది. అదేవిధంగా మంచి మనకి డోలా ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. డోలా ఫ్యాబ్రిక్లో కూడా కాస్ట్లీ ఐటమ్ అండి. డోలాలో కూడా కొంచెం కాస్ట్లీ ఐటమ్ వస్తుంది. మిస్టేక్ శారీస్ అనండి. ఎక్కడ మిస్టేక్ ఉందో చెప్తాను. ఇగోండి, ఈ శారీకి ఎగ్జాక్ట్గా మీకు కుర్చీలు తోపుకునే దగ్గర వచ్చిందండి. సూక్ష్మ లోపాల కింద దించారు కనబడతాను. సో సూక్ష్మ లోపాలండి, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది ఆ మిస్టేక్. ఇంకెక్కడ ఏ మిస్టేక్ లేదు. అదర్వైజ్ శారీ అంతా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ అది ఆల్సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అనమాట. ప్యూర్ బనారస్ బ్లౌజ్ అండి. అండ్ ప్రైజింగ్తో సహా స్క్రీన్ షాట్ పెడతాను. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోకుండా తీసుకోండి. ప్రైజింగ్ జస్ట్ మీకు 2-3కి అవైలబిలిటీ ఉంది, ఫ్రీ షిప్పింగ్లో. బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి. మంచి రామా బ్లూ కలర్, చాలా బాగుందండి. టీల్ బ్లూ అంటున్నారు కదా, ఆ బ్లూ ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే టీల్ బ్లూ అంటున్నారు కదండి. సో ఆ బ్లూ దీనికి వచ్చేటికి ఇదిగోండి ఇక్కడ మనకి మిస్ప్రింట్ లాగా ఇచ్చారనమాట. ఇదిగోండి మిస్ప్రింట్ లాగా వచ్చింది. అంటే జస్ట్ ఒక పార్ట్లోనే చిన్న మిస్ప్రింట్ అంతే. నార్మల్గా కొనాలి అంటే ఈ చీరలు ఖరీదు 5000 పైనే ఉన్నాయి కదండి. మీలో చాలా మందికి తెలుసు. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ మీకు 2-3కి శారీ అవైలబిలిటీలో ఉందండి. ఏం అవసరం లేదండి. ప్రతి చీర మీరు స్కాన్ చేసుకుంటే ఇవాళ రేపు ఓపెన్ మార్కెట్ అండి, అన్ని చోట్ల తెలిసిపోతుంది అంతే. సో బ్యూటిఫుల్ పళ్ళు పాట అండి, లెమన్ గ్రీన్. యాక్చువల్గా ఇది పళ్ళు దగ్గరలో మీకు మిస్టేక్ అయితే ఇచ్చారండి. జస్ట్ మీకు పళ్ళులోనే వచ్చింది మిస్టేక్. వీడు ఇలా కుట్టాడు కానీ మనం తీసేసి కొంచెం నీట్గా కుట్టించుకుంటే సరిపోతుంది. ఎంతకంటే పెద్ద పెద్ద డ్యామేజ్ శారీసే 2-3 2-5 సేల్ నడిచినాయి అండి. మనం కూడా అమ్మాము, అబద్ధం ఎందుకు, మనం కూడా అమ్మాము. బట్ చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు జస్ట్ మీకు 2-3కి శారీ అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్లూ అండి. మంచి రాయల్ బ్లూ కలర్, చాలా బాగుంది కలర్. అండ్ ఇది పళ్ళు పాటు సూపర్ ఉందండి పీస్ మాత్రం. అంతా వీవింగ్ అండి. పాష్మీనా అంటారు కదా, మీ అందరికీ తెలుసు కదండి, పాష్మీనా వర్క్స్ అంటారు కదా, పాష్మీనా వీవింగ్. సో ఆ వీవింగ్ అండి. నాకైతే మిస్టేక్ కనపడలేదు, కానీ ఎక్కడైనా మిస్టేక్ ఉందని తీసుకోండి. పొరపాటున ఏ మూలన్నా మిస్ అయిందంటే మాత్రం <coughs> ప్రాబ్లం ఫేస్ చేస్తాను కాబట్టి ఎక్కడైనా ఉంటుంది అనుకుని తీసుకోండి, అది బెటర్. ఓకేనా? నాకైతే ఎక్కడ మిస్టేక్ అయితే కనిపించలేదు. సో జస్ట్ మీకు ఇది 2-3కే అవైలబిలిటీలో ఉందండి శారీ, ఫ్రీ షిప్మెంట్లో. బ్యూటిఫుల్ గ్రీన్ అండి. కట్టుకోండి, ఎక్కడ తీసుకున్నారని అడగాలి చీర, అంత బాగుంది చీర. అండ్ ఇది కూడా మీకు జస్ట్ మీకు శారీలు ఎక్కడ లేదండి మిస్టేక్. పళ్ళులో చూసారు కదా, పళ్ళులోనే వచ్చింది మిస్టేక్. మేడమ్స్ ఇవి ఖచ్చితంగా మిస్టేక్ శారీసేనండి. 5000 పైన చీరేనండి. చీర గుడ్డ క్లాత్ మీ అందరికీ తెలుసుకోవాలి కూడా. మంచి ఎలిగెంట్ లుక్ అయితే వస్తుందండి, రాయల్ లుక్ వస్తుంది శారీ వేర్ చేస్తే. అండ్ చాలా చాలా ఫుల్లీ హై డిమాండింగ్ ఉన్నటువంటి శారీస్ అండి. జస్ట్ మీకు పళ్ళులో మిస్టేక్ ఉందండి. ఇదైతే బ్లౌజు. మీకు శారీ వచ్చేటికి అవుట్ఫిట్ అనేది ప్లెయిన్ వచ్చి ఈ మాదిరి వస్తుందండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు శారీ. జస్ట్ మీకు ఇది 2-3కి అవైలబిలిటీలో ఉందండి. 2-3.
చీకు కలర్ అండి. వితౌట్ బ్లౌజ్లే 2000 నడిచినాయి అండి శారీస్. నేను చెప్తున్నా, నేనే ఓపెన్గా చెప్తున్నాను, వితౌట్ బ్లౌజ్లే 2000 నడిచినాయి అండి. విత్ బ్లౌజులు దాంతో చిన్న సూక్ష్మ లోపాలు కాబట్టి పర్వాలేదండి, హ్యాపీగా బై చేయొచ్చండి, ప్రాబ్లం లేదు. మంచి చీకు కలర్ అండి. నాకైతే మిస్టేక్ అయితే కనిపించలేదు. అండ్ ఆల్సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. మెరూన్ కలరు 23 అండి. దీని ప్రైస్ 23 అండి. 2300కి అవైలబిలిటీలో ఉందండి. అండ్ నేను లైవ్లో అడిగున్నారండి, సో లైవ్లో అడిగి మళ్ళీ రిప్లై లేదు. సో బ్యూటిఫుల్ శారీ అండి, ఎంతమంది అడిగారో. జస్ట్ మీకు పళ్ళులో మాత్రమే చాలా సూక్ష్మ లోపం అండి. ఇదిగోండి పళ్ళులో కనిపిస్తుంది కదా, ఇది మాత్రమే మిస్టేక్ అండి, ఇది ఒక్కటే మిస్టేక్. మంచి వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ అండి. బట్ ఏంటి అంటే బ్లౌజ్ అనేది మీకు గ్రీన్ రావాల్సింది, పింక్ అయితే ఇచ్చారు బ్లౌజ్. ఓకే, పింక్ కూడా మ్యాచింగేనండి. ఎలా అంటే మనకి శారీలో వీవింగ్ని బట్టి ఇచ్చారు మ్యాచింగ్. సో దీని ప్రైస్ ఆల్సో జస్ట్ మీకు 21కే పడుతుందండి. ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది, ఇదిగోండి పళ్ళులో. ఇదైతే మాత్రం జస్ట్ మీకు 2100కి అవైలబిలిటీలో ఉందండి ఈ శారీ. ఏం ప్రాబ్లం లేదు, కాకపోతే బ్లౌజ్ మిస్ మ్యాచ్ వచ్చిందని కారణం తేవడమే 21. ప్రాబ్లం ఉందిలేండి, పళ్ళులో చిన్న మిస్టేక్, అక్కడ మిస్టేక్ ఉంది కదా అది కూడా. సో పళ్ళు అండి, జస్ట్ మీకు పళ్ళులో హోలు కనిపిస్తుంది కదండి, పళ్ళు దగ్గర హోలు. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి, రామా గ్రీన్ కలర్ కూడా కాదు, ఎమరాల్డ్ గ్రీన్ కలర్. కలర్ చాలా బాగుంది, పాష్మీనా డిజైన్స్ అండి. And beautiful sari and high quality, high quality అంటే హై క్వాలిటీ బ్లౌజ్. జస్ట్ ఇది మీటర్ తీసుకోవాలంటే 800 నుంచి 1000 రూపాయలు ఉంటుంది నిజంగా. ఒరిజినల్ బనారస్ బిట్ ఇది. సో జస్ట్ మీకు 23కి అవైలబిలిటీలో ఉందండి. 2300కి ఈ బ్యూటిఫుల్ శారీ అవైలబిలిటీలో ఉంది. వావ్, లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది ఫ్రూట్ కలర్స్ అంటారు కదా, సో ఆ కలర్ చార్ట్ చాలా బాగుంది. పళ్ళు చాలా లిటిల్ బిట్ గ్రీన్ అండి. అఫీషియల్గా ఉంటుంది శారీస్, గాడిగా ఉండవండి. Each and every sari official look వస్తాయి ఇవి. చూసుకోవచ్చు మీరు శారీస్. జస్ట్ మీకు కుచ్చిళ్ళల్లో అండి, నామ మాత్రంలో ఉందండి కుచ్చిళ్ళు, అంటే కట్టు చెంగులో ఉంది మీకు ఇది, ఇంకెక్కడ మిస్టేక్ లేదు. దట్టు మనకి బ్లౌజ్ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ బ్లౌజ్తో సూపర్గా ఇచ్చాడండి పీసు. 23 అండి, 23 ఓన్లీ, ఓన్లీ 23. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ లెమన్ గ్రీన్ కలర్ అండి, జ్యోతుల డిజైను. ఇది మిస్టేక్ ఏం లేదండి శారీకి. పళ్ళు లెంత్ తగ్గింది అనుకుంటున్నాను. యాక్చువల్గా పళ్ళు ఇలాంటిది ఇంకొక స్టెప్ ఉండాలి, ఆ స్టెప్ వరే తగ్గింది. అదర్వైజ్ శారీ అంతా బాగుందండి, ఎక్కడ మిస్టేక్ లేదు. దట్టు మనకి సూపర్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఇచ్చారండి. సో బ్లౌజ్ 23 అండి, 23. దీని ప్రైజింగ్ 23.
ఇది కూడా చీకు కలరేనండి మనకి. మంచి violet colour, purple mixed colour, pink colour పళ్ళు. సారీ ఓవరాల్ లుక్ చూడండి, చాలా చాలా బాగుంది అసలు. నాకైతే మిస్టేక్ అయితే ఎక్కడ అదిగోండి మిస్టేక్. ఇది చాలా సూక్ష్మ లోపం అండి, అంతే, చాలా సూక్ష్మ లోపం. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 2-3 అండి ప్రైజింగ్, 2-3. 2-3కి మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. సూపర్ ఉంది అసలు పీస్, ఎంత బాగుందంటే అంత బాగుంది. పళ్ళు అండి. మీరు ఒక్కసారి ఈ శారీస్ పాష్మీనా డిజైన్స్ అని జస్ట్ మీరు సెర్చ్ చేయండి. జస్ట్ ఇక్కడ ఏదో కలర్ అంటిందండి మీకు, కుచ్చులలోకి వెళ్ళిపోయే దగ్గర మీకు ఒక రకంగా లైట్ షేడ్ కనబడుతుంది కదా, ఏదో కలర్ అంటింది, అంతకుమించి దీనికి డ్యామేజ్ ఏం లేదు. చిన్న మిస్ప్రింట్ ఉంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. మిస్టేక్ అయినా కూడా కనిపించదు కాబట్టి ప్రాబ్లం లేదు. అండ్ ఆల్సో బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంది. 2-3 అండి దీని ప్రైస్ ఆల్సో 2-3. వీడియో ఒకటికి 2 సార్లు విన్నాక బుక్ చేసుకోండి అండి, రిటర్న్ ఆప్షన్ లేదు, విన్న తర్వాతే బుక్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. పళ్ళు జ్యోతుల డిజైన్ అండి. ఈ డిజైన్స్ కూడా అంతే, ఎంతెంత ప్రైస్ ఉన్నాయి ఎంత ఉన్నాయి అనేది మనం ఒకసారి స్కాన్ చేస్తే తెలుస్తుంది. అదిగోండి మిస్టేక్ ఎగ్జాక్ట్గా మీకు మడతల్లోకి వెళ్ళిపోద్ది, ఆ మిస్టేక్ కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, కనిపించదు. లాస్ట్ టైం పెద్ద పెద్ద డ్యామేజీలు 1800, 1000 అట్లా సేల్ అయినాయండి. చాలా సూక్ష్మ లోపాలు, వాటితో పోలిస్తే ఇది చాలా రీజనబుల్. జస్ట్ మనకి 2-3కి అవైలబిలిటీలో ఉన్నాయండి. 2-3. ఇదిగోండి దీనికి మిస్ప్రింట్, పళ్ళు దగ్గరే మిస్ప్రింట్ అయితే వచ్చింది. పూర్తిగా చూడండి, పళ్ళు దగ్గర మిస్ప్రింట్ వచ్చింది. అదర్వైజ్ శారీ అంతా చాలా బాగుందండి, ఎక్కడ ఎటువంటి మిస్టేక్ లేదు. పళ్ళులో మాత్రమే మీకు మిస్టేక్ వచ్చింది. 1999కి అవైలబిలిటీలో ఉందండి. 1999, జస్ట్ 1999కి మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. సో చీకు కలర్లోనే ఇంకొక కాంబినేషన్ అండి, పింక్ కలర్ పళ్ళు పార్ట్, శారీ డిజైన్ మామిడి పిందెలతో ఫుల్ పాష్మీనా డిజైన్స్ అండి. చాలా బాగున్నాయి శారీస్. జస్ట్ చిన్న వివింగ్ మిస్టేక్ అండి, చాలా సూక్ష్మ లోపం అంతే. చాలా బాగుంది piece. And blouse also availability ఉందండి. 2-3 అండి, 2-3. దీని ప్రైస్ 2-3. అయిపోయిందమ్మా, 9 నిమిషాలు అయిపోయింది మళ్ళీ వీడియో లేట్ అయింది. సో మంచి గ్రీన్ కలర్ అండి, రక్సనా గ్రీన్ పలుపాట్ జంగిల్ థీమ్ అండి. శారీ వచ్చేటప్పటికి మీకు జంగిల్ థీమ్ అయితే వస్తుంది శారీ. ఇన్స్టాగ్రామ్స్లో విపరీతమైన ట్రెండింగ్ నడుస్తున్నాయండి శారీస్.
బ్లౌజ్ వచ్చేటికి మీకు సాటిన్ లుక్ అయితే ఇచ్చారు. డ్యామేజ్ ఎక్కడా లేదండి. బ్లౌజ్ సాటిన్ ఇచ్చాడు, అయినా నో ప్రాబ్లం అండి, హ్యాపీగా వేర్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. జస్ట్ మనకి 2-3కి శారీ అవైలబిలిటీలో ఉంది. బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. మజంతా పింక్కి మనకి మరూన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఫుల్ రంకాట్ అండి. చక్కగా మీకు బాక్సులు కూడా వీవింగ్ అనమాట. సూపర్ పీస్ ఉందండి. మిస్టేక్ అయితే ఏం లేదండి. మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీని ప్రైస్ ఆల్సో 2-3, మిస్టేక్ లేదండి. 2-3 మెరూన్ కలర్ బ్లౌజ్ ఉందా? వేసి అయిపోతుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. ఫుల్ వీవింగ్, ఫుల్ వీవింగ్ అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్. దీని మిస్టేక్ ఎక్కడ ఉందో కూడా చెప్తామండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఫుల్ అండి, ఫుల్ వస్తుంది. బ్లూ కలర్లో మీకు ఫుల్ వస్తుందండి. ఇదిగోండి, ఇది మిస్టేక్ కనిపిస్తుంది కదా. నాకు తెలిసి నడుం దగ్గరకో సైడ్కో వెళ్తుందండి. ఫ్రంట్ నడుం దగ్గరికి వెళ్తుంది నాకు తెలిసినంత వరకు కూడాను. సో ఇది మిస్టేక్ అండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇది mistake. Full heavy design. Okay, full heavy design. ఈ ప్రైస్ కంటే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. 2-3కి అవైలబిలిటీలో ఉన్నాయండి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Each one saree pricing 23, 21 and 999 availability ఉన్నాయి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you.